జగ్గంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ పార్లమెంటు కూటమి అభ్యర్థి తంగేళ్ల ఉదయ శ్రీనివాస్, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ తదితరులు హాజరై మే 13న జరగబోయే ఎన్నికలకు మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలు మరొక వారం రోజుల్లోనే వస్తున్న నేపథ్యంలో ప్రతి కార్యకర్త డమ్మీ ఈవీఎం మిషన్ల ద్వారా జగ్గంపేట నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జ్యోతుల నెహ్రూకు 2వ నెంబర్లో ఉన్న సైకిల్ గుర్తుకు, కాకినాడ పార్లమెంటు జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్కు 9వ నెంబర్లో ఉన్న గాజు గ్లాసు గుర్తుపైన ఓట్లు వేయించే విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని అన్నారు.
లోపల వేయిస్తారని చెప్పి మాట సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు మన జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారిని.
హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి ఒక సమిష్టి కుటుంబం నిర్వహించుకుంటున్నటువంటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులు, మీడియా సోదరులు, ఎందుకంటే ఈ ఎన్నికల్లో అతి కీలకమైన వారు, మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. సోదరులారా, కరెక్ట్గా 13వ తేదీ ఎన్నికల సమయం 9 రోజులు ఉంది. అంటే మనం పని చేసుకునేటటువంటి టైము సోదరుడు శ్రీనివాస్ చెప్పారు 8 రోజులే ఉంది అని చెప్పి. ఇవాళ కూడా అయిపోయినట్టే. కాబట్టి ప్రతి నిమిషం ఇక్కడి నుంచి చాలా విలువైంది. ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి ఏంటో జనాలకు చెప్పాం, మనం ఏంటో జనాలకు చెప్పుకున్నాం. సుమారు 2 మాసాలు బట్టి ప్రత్యక్ష రాజకీయాల్లో మనం అంతా కూడా నిమగ్నమై ఉన్నాం. అన్ని రకాల ప్రచారాలు చేస్తాం.
మనం అధికారంలోకి వస్తే ఏ వర్గానికి ఏ కార్యక్రమాన్ని ఇస్తామో అన్నదాన్ని చాలా క్షుణ్ణంగా చెప్పాం. మహిళకి ఏం చేస్తాం, పురుషులకి ఏం చేస్తాం, వ్యవసాయానికి ఏం చేస్తాం, ఇలా ఉద్యోగస్తులకి ఏం చేస్తాం, దేన్ని కూడా వదలకుండా అన్ని వర్గాలకి ప్రాధాన్యతనిచ్చుకుంటూ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు కానీ, బీజేపీ సోదరులు కానీ అన్ని విషయాల్ని కూడా అనుభవపూర్వకంగా ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ గాడి తప్పినటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెడతామన్నదాన్ని సుస్పష్టంగా చిన్న సామాన్య కార్యకర్త దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దాకా కూడా గళం విప్పి మాట్లాడినటువంటి పరిస్థితి జరిగింది ఈ రోజు వరకు. అసలైనటువంటి కార్యక్రమం ఇక్కడి నుంచి ఉంది. ఈ రోజు మనం ఇక్కడి నుంచి చేసేది ఏంటంటే రకరకాల పుకార్లు పుట్టిస్తారు, రకరకాల జిమ్మిక్కులు చేస్తారు. ఎందుకంటే ఇంత దారుణంగా ఏ ఎన్నికల్లో నా అనుభవంలో పలాయనం చిత్తగిస్తున్నారు, వాడిపోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తేట తెల్లమైనటువంటి ఎన్నికలు నేను ఇప్పుడు దాకా చూడలే. కాబట్టి ఇంకా ఆఖరి అస్త్రం ఉన్నది ఏంటి? గ్లోబల్ ప్రచారం. చివరి అస్త్రం విపరీతమైనటువంటి ఆదాయాలు సమకూర్చుకున్నటువంటి వారు అభ్యర్థులు రకరకాల ప్రలోభాలు పెడతారు. అయితే మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రలోభాలకు లొంగేవారు మాత్రం కాదు అనేటటువంటి ధైర్యం నాకుంది. ఇక మనం జాగ్రత్త వహించాల్సింది శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుకోవాలి.
మనకి నచ్చినా నచ్చకపోయినా ఏమన్నా సరే మనమంతా ఒక ఫ్యామిలీ. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత చూసుకుందాం, ఆ ఈగోస్ ఏదైనా ఉన్నా సరే. ఈ 8 రోజులు మాత్రం మనం కష్టపడి పనిచేసి మన అందరి నాయకత్వం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం జగ్గంపేట గెలుపు కూడా చాలా అవసరం. అలాగే రాష్ట్రం, దేశం అభివృద్ధి కోసం కాకినాడ పార్లమెంట్ గెలుపు కూడా ఈ ఎన్డీఏ కూటమికి చాలా అవసరం. మనం కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ లాగా ఇక్కడ ఎలా కూర్చున్నామో అలాగే గ్రౌండ్ లో పని చేసేటప్పుడు కూడా మీరు ఎక్కువ చేసాం, మేము తక్కువ చేసాం అనేది కాకుండా మనం అందరం కలిపి పని చేసేమా లేదా, మనందరి గెలుపు కోసం కృషి చేసి ఈ 8 రోజులు కష్టపడి కంపల్సరీగా హైయెస్ట్ మెజారిటీ అంటే 25,000 టు 30,000 దాటుతుంది అన్నారు జగ్గంపేట మెజారిటీ. ఆ 25,000 నుంచి 30,000 దాటించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో అందుకని ఈ కలిసిమెలిసి పనిచేస్తూ రెండో నెంబర్ పైన సైకిల్ గుర్తుకి వెయ్యాలి అని చెప్పి మనందరికీ తెలుసు. తెలియవలసింది ఏంటంటే ప్రజల్లోకి తీసుకెళ్ళడమే, బలంగా తీసుకెళ్లి దెబ్బతీయడానికి, డైరెక్ట్ ఎలక్షన్ చేయడానికి దమ్ము లేక దొంగదారులు గాజు గ్లాసు గుర్తులు తీసుకొద్దాం, ఇలా పనిచేద్దాం అనేది తప్ప వాళ్ళకి డైరెక్ట్ గా ఎలక్షన్కి వచ్చే దమ్ము లేదు. దీన్ని బట్టే తెలుస్తుంది వాళ్ళు ఓడిపోతున్నారు. ఏదో ఇలా దొడ్డిదారులో ఏమన్నా ఒక దారి ఉందేమో చూసుకుంటాకు వస్తే ఆ దారిని కూడా మన నెహ్రూ గారు హైకోర్టులో వేసి మూసేశారు. సో అందుకని వాళ్ళకి అన్ని దారులు మూసుకుపోయినాయి. ఇంటికి వెళ్ళడం తప్ప ఇంకో దారి లేదు. ఇక్కడ ఎమ్మెల్యే అయితే కాకినాడ వెళ్తారు, ఎంపీ అయితే విదేశాలకు వెళ్ళిపోతారు, ఇక్కడ ఎవరో ఉండరు, వైసీపీ నుంచి ఎవరో ఉండరు. సో ఇది గుర్తు పెట్టుకుని మీరందరూ కూడా రెండో నెంబర్ బ్యాలెట్ లో సైకిల్ గ్లాస్ గుర్తుకేసి నెహ్రూ గారిని, అలాగే 9వ నెంబర్ పైన గాజు గ్లాస్ గుర్తుకేసి నన్ను తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్, నా పేరు మీద కూడా తంగేళ్ల శ్రీనివాస్ అని దొంగ పేరు తీసుకొచ్చి నామినేషన్ వేయించి నాకులాగే ఉండే గుర్తుని ఏదో తీసుకుని 8వ నెంబర్ పెట్టుకున్నాడు. కానీ మన నెంబర్ 9వ నెంబర్ టీ టైం ఉదయ్ గాజు గ్లాస్ గుర్తు అందరికీ మీరు మీ ఇంట్లో ఒక తమ్ముడులాగా, ఒక అన్నలాగా, ఒక బిడ్డలాగా మీ అందరికీ ఎప్పుడు ఫోన్ చేసే పలికే ఒక మీ ఇంటి మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, మీలాగే మధ్యతరగతి నుంచి కుటుంబం నుంచి వచ్చిన ఒక సామాన్యుడిగా మీ అందరికీ ఈరోజు మాటిస్తున్నా. ఈ జగ్గంపేట అభివృద్ధికి మన సీనియర్ నాయకులు గెలవబోయే జగ్గంపేట ఎమ్మెల్యే నెహ్రూ గారితో పాటు నేను కూడా కేంద్రం నుంచి మనకున్న అనుబంధంతో, అంటే కళ్యాణ్ గారికి మోడీ గారికి ఉన్న అనుబంధంతో ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఎక్కువ అభివృద్ధి చేయవలసింది జగ్గంపేటకి సహకరించి అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా మాటిస్తున్నా.
అవును, అవసరం అనుకుంటే ఒక అడుగు వెనక్కేసి ఈ ఎన్నికలు మనం విజయవంతంగా ప్రశాంతమైన వాతావరణంలో నడుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే చెప్పి పారిపోమని చెప్తలే, అవసరం అనుకుంటే ఎదురుండి పోరాడతాం, మరీ మీదకొస్తే అందులో తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. సోదరులారా, ఈ రోజు నుంచి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త చేతిలో బ్యాలెట్ ఉండాలి, బ్యాలెట్ పేపర్లు ఉండాలి. ఒకటి పార్లమెంటు సభ్యుడైనటువంటి ఉదయ శ్రీనివాస్ గారి గుర్తు డిఫరెన్స్ ఇక్కడ. ఇది మనం ఒక ఉమ్మడి ప్రాతిపదిక మీద పోటీ చేస్తున్నాం కాబట్టి వారి పార్టీ గుర్తు గాజు గ్లాస్, ఆ గుర్తు 9వ నెంబర్ మీద ఉందని చెప్తున్నాను. దాన్ని ప్రతి ఒక్కరి బుర్రలో ఇప్పుడు దాకా ఏ రకంగా